క్లైభ్యం మాస్మగమః పార్థనైతత్తవ యుయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్వక్తో వత్తి పరంతప. ఈ శ్లోకంలో క్లైభ్యం అంటే క్లీబత్వము, అంటే నపుంసకత్వం అని అర్థం. యుద్ధం నందు అర్జునుడు నేను యుద్ధం చేయనని మొండికేస్తాడు. అలా మొండికేయటం అనేది చాలా తప్పు. ఆ మొండికేయటాన్నే క్లీబత్వం అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అంటే ఇక్కడ క్లైభ్యం అంటే నపుంసకత్వం, పౌరుషం లేకుండా, పిరికితనం, అధైర్యపడటం, సోమరితనం, ఇవన్నీ కూడా క్లైభ్యం కిందకే మీనింగ్స్ వస్తాయి. అదేవిధంగా మాస్మగమః అంటే ఏదైతే చేయకూడదో అదే చేయటం అనమాట. అంటే మంచి పని కాదు, చెడ పని. మాస్మగమః అంటే పొందకూడదు అని. పరంతప అంటే శత్రువులను తప్పింపచేయువాడు అని అర్థం. క్షుద్రం అంటే నీచమైన అని. త్వక్త్వ అంటే విడిచి అని. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఓ అర్జున, నువ్వు అధైర్యపడకూడదు, ఇది నీకు తగదు. నీచవగు ఈ మనోదుర్బలత్వము వీడి యుద్ధానికి సన్నద్ధము కమ్ము అని శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. ఇక్కడ ఇక్కడ ఒకటి అర్థం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, క్లైభ్యము అంటే ఏంటంటే క్లీబత్వము, నపుంసకత్వము, పౌరుషం లేకుండా, పెరిగితనము, అధైర్యం అని మనం ఆల్రెడీ మీనింగ్ చెప్తాం. అయితే సుగుణములలో ధైర్యము, నిర్భయత్వము చాలా ప్రధానమైనటువంటి అంశాలు. ఇవి ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారి దగ్గర నేను ఉంటాను అని శ్రీకృష్ణ భగవానుడు క్లియర్గా చెప్తున్నాడు. ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధిశక్తి, పరాక్రమ షడతే ఎత్ర తిష్టంతి తత్ర దేవో ఉపి తిష్టతి. ఉత్సాహము, సాహసము, ధైర్యము, సద్బుద్ధి, శక్తి, పరాక్రమము అను ఈ ఆరు గుణములు ఎక్కడ ఉండునో అక్కడే నేను తప్పకుండా ఉంటాను, ఆ భగవంతుడు ఉంటాడు. ఓం ప్రథమముగా శ్రీకృష్ణమూర్తి ఈ ధైర్యముకు సుగుణములో నేల ప్రతిపాదించవలెను. భగవానుడు నోరు తెరుచుట తోడనే మొట్టమొదటి ఈ నిర్భయత్వమును మంత్రరాజము అతని ముఖ రవిందము నుండి బయట పడవలెను. అదేవిధంగా గీతాచార్యులు అనేక తత్వములు చెప్పదలసింది తొలుతనే నిర్భయత్వమును బోధించుట. దీనిలో ఏది గొప్ప మహత్యము ఉన్నదనేది బాగా నిశ్చితంగా అర్జునునికి యొక్క అర్జునుడికి ఉన్నటువంటి రోగము చాలా తీవ్రమైనది. అంటే అతను క్లైబత్వాన్ని పొందున్నాడు, అంటే మనోధైర్యాన్ని కోల్పోయాడు. అంటే అర్జునుడికి ఏ విధంగా మన ధైర్యాన్ని నింపాలి అనే దాని మీద విపరీతంగా ఆలోచిస్తున్నాడు అనమాట ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు. దానికి ఆయన అర్జునుడు ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి వేయాలి, ఇతనికి ఉత్సాహాన్ని నింపాలి, సాహసాన్ని తెలియజేయాలి, ధైర్యం గురించి తెలియజేయాలి, బుద్ధి గురించి తెలియజేయాలి, శక్తి గురించి తెలియజేయాలి, పరాక్రమం గురించి తెలియజేయాలి, అదేవిధంగా ధర్మాధర్మముల గురించి కూడా తెలియజేయాలి. ఇక్కడ ఉత్తిష్ట ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరాన్ని బోధ, లెమ్ము మేలుకొనుము, మహనీయులను సమీపించి విజ్ఞానాన్ని పొందుము అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడు? ఉపనిషత్తులను అనుసరించి అర్జున లెమ్ము, లేచి యుద్ధాన్ని సిద్ధము కమ్ము అని క్లియర్గా చెప్తున్నాడు ఆయన. అదేవిధంగా ఈ శ్లోకం పరంతప అనే మీనింగ్ వాడారు. పరంతప అంటే ఓ అర్జున, నీ ఇదివరలో ఎంతో మంది శత్రువులను తప్పింపజేసి యుద్ధం చేసి వాళ్ళతో నువ్వు విజయం సాధించావు. వాళ్ళు మహాశత్రువులు. ఇప్పుడు నువ్వు అంతఃశత్రువులు, నీ బంధు శత్రువులు. వాళ్ళని చూసి నువ్వు శోకము, ఐధైర్య అధైర్యము, మనోదర్బల్యము కూడా నువ్వు పొందుతున్నావు. దాన్ని జయించాలి, దాన్ని జయించి యుద్ధానికి సన్నద్ధం కమ్ము అని చెప్తున్నాడు. ఈ శ్రీకృష్ణుని ఈ బోధనా వాక్యములు విని అర్జునుడు తన పోతా ధోరణి మళ్ళీ ప్రదర్శిస్తున్నాడు. ఏంటది? భీష్మ ద్రోణులతో తలపడ్డ పాపమే కదా అంటున్నాడు. అప్పుడు అర్జునుడు అప్పుడు ఏం చెప్తాడంటే అర్జునుడికి శ్రీకృష్ణుడు, ధర్మం అనేది నీ స్వబంధువులకి, నీ సొంత బంధువులకి ఒకేలా ఉండదు, పక్క వారికి వేరే విధంగా ఉండదు. ధర్మం అనేది నీ స్వబంధువులకు కానీ, పరాయి వాళ్ళకి కానీ, శత్రువులకు కానీ ఒకే ధర్మం ఉంటుంది. ఆ ధర్మ ధర్మ బాధ్యతలు గమనించి యుద్ధాన్ని సన్నద్ధం కమ్ము అని చెప్తున్నారు శ్రీకృష్ణ భగవానుడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.